Hi friends, welcome back to Manasa Recipes. పిల్లలకి స్నాక్స్ చేసి పెడితే బోర్గా ఫీల్ అవుతున్నారా? అయితే ఈసారి ఇలా కొత్తగా డిఫరెంట్గా పిల్లలకు నచ్చేలా ఇలా చాక్లెట్ శాండ్విచ్ని చేసి పెట్టండి. పిల్లలు లొట్టలేసుకుంటూ మరీ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చాక్లెట్ పేరు చెప్తేనే పిల్లలు ఎగురుకుంటూ మరీ వస్తారు కదా. ఒకసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఈ చాక్లెట్ శాండ్విచ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ చాక్లెట్ శాండ్విచ్ చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక పెనంపై ఇలా నెయ్యితో కానీ బటర్తో కానీ మీకు నచ్చిన దానితో ఇలా ముందుగా బ్రెడ్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా కూడా నెయ్యి కానీ బటర్ని కానీ అప్లై చేసుకొని ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ నెయ్యినే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఓవైపు కాలిన తర్వాత మరోవైపుకి తిప్పి వేసుకొని ఇప్పుడు దీనికోసం ఇలా మీకు నచ్చిన చాక్లెట్స్ని తీసుకోండి. నేను ఇక్కడ సిల్క్ చాక్లెట్స్ని తీసుకుంటున్నాను. మీరు డైరీ మిల్క్ చాక్లెట్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఈ చాక్లెట్ని ఇలా కొబ్బరి తురుముకునే దానితో ఇలా తురుముకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పైన వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని ఈ బ్రెడ్ స్లైస్ని పక్కన పెట్టేసి ఇలా పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకొంచెం నెయ్యిని వేసుకొని ఇంకో బ్రెడ్ స్లైస్ని కూడా తీసుకొని దీన్ని కూడా ఇలా రెండు వైపులా కూడా నెయ్యిని అప్లై చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా నెయ్యి తినని పిల్లలకి ఇలా బ్రెడ్పై నెయ్యి వేసి ఫ్రై చేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, దీన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకదానిపై ఒకటి ఇలా వేసుకొని వీటిని రెండు వైపులా కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఓవైపు కాలిన తర్వాత మరోవైపుకి వేసుకొని తిప్పి వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మనకు చాలా టేస్టీగా ఈజీగా ఇలా పిల్లలకు నచ్చేలా చాక్లెట్ శాండ్విచ్ రెడీ అయిపోయింది కదా. ఇలాగే మిగతా వాటిని కూడా చేసేసుకోవడమే. పిల్లలకు అప్పుడప్పుడైనా కానీ ఇలా బయటకు తీసుకెళ్ళి తినిపించడం కన్నా ఇలా ఇంట్లోనే టేస్టీగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు కదా. మరి ఇలా హెల్తీగా మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.